దద్యాత్ దయానుపవనో ద్రవిణాంబుధారా అస్మిన్న కించన విహంగసి సౌ విషణ్ణే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహ. ఇది కనకధారా స్తోత్రంలో ఎనిమిదవ శ్లోకం. అమ్మ ఆహ్లాదపూరితమైన చూపుల వానలో తడిసిపోయే మనం ముగ్ధ మనోహరమైన చూపులు, కళ్యాణమయమైన చూపులు, మంగళకరములైన చూపులు, ఇలా ఆ చూపుల పరంపరలో ఈ వారం వాత్సల్యపూరితములైన అమ్మ చూపుల గురించి నేటి కనకధారాస్తవంలో తెలుసుకుందాం. అసలు వాత్సల్యం అంటేనే ఆవుకి అప్పుడే పుట్టిన దూడని వత్స అంటారట. ఇక వాత్సల్యం అంటే ఆ ఈనిన దూడని ఆవు స్నానం చేయించక్కర్లేకుండానే తన నాలుకతో ప్రేమ కురిపిస్తూ శుభ్రం చేస్తుందిట. ఇది ఒక తల్లి బిడ్డల అనుబంధం. అటువంటి దయాపూరితములైన చూపుల కరుణావృష్టిని మన మీద కురిపించమని కోరుతున్నారు తల్లిని శంకర్లు. ఇక కొన్నిసార్లు మానవులమైన మనం ఎంతో దయనీయమైన పరిస్థితులను ఎదుర్కొంటాం. ఎన్నెన్నో కష్టాలు, లేవలేని పరిస్థితులు, ఇక మనకి దేవుడే దిక్కు అని నమ్మి ప్రార్థించే క్షణాలే ఈ శ్లోకానికి అర్థం. ఇంకా ఈ శ్లోకంలోకి వెడితే శంకర్లు అంటున్నారు కదా, అమ్మా నేను ఎన్నో దుష్కర్మల ఫలితంగా వచ్చిన కర్మని అనుభవిస్తూ రెక్కలు తెగిపడిన ఒక పక్షికోన ఏ విధంగా లేవలేక పడి ఉంటుందో అటువంటి స్థితిలో ఉన్నానమ్మా. ఆ కర్మఫలాన్ని నాకు దూరం చేసి నీ చూపుల జల్లులతో నన్ను సేద తీర్చు తల్లి అని దయనీయంగా ప్రార్థిస్తే అమ్మ ఆగుతుందా? తన వరాల జల్లులతో మనల్ని ముంచి ధన కనక వస్తువాహనాలతో మనల్ని ముంచెత్తదు. మనం ఆ మహాలక్ష్మిని నిండు మనసుతో ప్రార్థన చేద్దాం. ఇది ధనదాదేవి స్తోత్రం. నమః సర్వస్వరూపే చ నమః కళ్యాణదాయిని మహాసంప్రత్ప్రదే దేవీ ధనదాయై నమోస్తుతే. మహాభోగప్రదే దేవి మహాకామప్రపూరితే సుఖమోక్షప్రదే దేవి ధనదాయై నమోస్తుతే. బ్రహ్మరూపే సదానందస్వరూపిణి ధృతసిద్ధిప్రదే దేవి ధనదాయై నమోస్తుతే. ఉద్యత్సూర్యప్రకాశ అభేద్యదాదిత్యమండలే శివతత్వప్రదే దేవి ధనదాయై నమోస్తుతే. విష్ణురూపే విశ్వమతే విశ్వపాలనకారిణి మహాసత్వగుణానాం తే ధనదాయై నమోస్తుతే. శివరూపే శివానందే కారణానంద విగ్రహే విశ్వసంహార రూపే చ ధనదాయై నమోస్తుతే. పంచతత్వస్వరూపే చ పంచాచార సదారతే సాధకాభీష్టదే దేవి ధనదాయై నమోస్తుతే. ఈ స్తోత్రాన్ని శివుడు పార్వతీదేవికి ఉపదేశించాడుట. అంత మహత్తరమైన శ్లోకం. దీనిని పఠించడం వలన ధనం వస్తుందిట. లక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి. రాజీతముగా నెలకొన్న సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి లక్ష్మీ రావే మా ఇంటికి. కుంకుమ కస్పచ్చ కస్తూరి కోరికతోనూ గోరోజనము, కుంకుమ పచ కస్తూరి కోరికతోనూ గోరోజనము, జాజీ పువ్వు జలజలోచని ముదముతో అర్పింతు మమ్మా. జాజీ పువ్వు జలజలోచని ముదముతో అర్పింతు మమ్మా. చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము, చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము, మాతా నీకు ప్రీతిగా అర్పింతునమ్మా. లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ధిపుత్రి లక్ష్మీ రావే మా ఇంటికి.